టికెట్ అమ్ముకున్న వ్యక్తులు కూడా త్వరలో ప్రెస్ ముందుకు వస్తారు ఎవరికైతే టికెట్లు అమ్మి డబ్బులు తీసుకున్నాడో వారు కూడా త్వరలో ప్రెస్ ముందుకు వస్తారు థ్యాంక్ యూ ఒక హోసరు వెళ్ళి కోసం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ హోసరు వెల్లి ఎట్లాంటి వాడు అంటే ఇతను కోర్ట్ ఆపరేషన్ చేస్తున్నారని మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో మీరు కూడా చూశారు కోర్టు హాల్లోకి వచ్చి చాలా వికృత చేష్టలు చేశాడు అంతేకాకుండా నేను చంద్రబాబు నాయుడు గారి మనిషిని నేను ఎన్నో పూజలు చేశాను వారి కోసం అని చెప్పి లోకేష్ గారికి ఇంటికి తీసుకెళ్ళి మరీ కుటుంబ సభ్యులందరూ కలిసి వారికి ఒక రక్షణ బంధం కట్టి ఇటువంటి గొప్ప నాయకుడు జైల్లో ఉన్నారని అందరూ కన్నీళ్ళు పెట్టుకుని ఇవాళ వచ్చి ఏమో మాట్లాడతాడండి ఈ పార్లమెంట్ సభ్యుడైన నాని చెప్పే అన్ని అబద్ధాలు ఇతను ఏ రోజు కూడా ఒక నిజం చెప్పడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు టిక్కెట్లు అమ్ముకున్నారని అంటాడు ఇతను చేసిన వికృత చేస్తులు బయటకు రాబోతున్నాయి కాబట్టి ముందుగా గోపుల్స్ ప్రచారం చేస్తాడు ఇతను మీరు అర్థం చేసుకుంటే విజయవాడ వెస్ట్లో ఇద్దరి దగ్గర టిక్కెట్లు ఇప్పిస్తానని ఇద్దరు వ్యక్తుల దగ్గర ఒకరి దగ్గర కోటి రూపాయలు ఒకరి దగ్గర నాలుగు కోట్ల రూపాయలు తీసుకున్నారు ఈ విషయాలు తెలిసే అధిష్టానం దూరం పెడుతుంది అంతేకాకుండా మైలవరంలో కూడా కొంతమంది వ్యక్తుల్ని పాపం మా పార్టీ నాయకులు అమాయకులను చేసి మీకు టికెట్ నేను ఇప్పిస్తున్నాను టికెట్ నాదే లోకేష్ గారు నన్ను ప్రచారం చేసుకోమన్నారని ఢిల్లీలో అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు వసూలు చేయడానికి కృషి చేశాడు అతను ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఎమ్మెల్యే టికెట్ తెలుగుదేశంలో మీ అందరికీ ఇప్పిస్తానని డబ్బులు వసూలు చేసి అది బయటకు వస్తుంది అనే దాంతో వాళ్ళందరూ ప్రెషర్ అవ్వడం మొదలుపెట్టారు అంతేకాకుండా మీరు ఇంకొక విషయం అర్థం చేసుకోవచ్చు అతని ప్రాణ స్నేహితుడైన ఒక వ్యక్తి ఉన్నాడు మీ అందరికీ తెలిసిన వ్యక్తే అతన్ని కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి నమ్మించి మోసం చేసి రోడ్డు మీద పడేసిన వ్యక్తి తన కుటుంబ శుభకార్యాలకు కూడా అటువంటి వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకొచ్చి డబ్బులు కుటుంబ శుభకార్యాలు వాడి అతనికి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు అతని పరిస్థితి కూడా రోడ్డు మీద జగదార్చిన పరిస్థితి ఇతను ఫైనాన్స్ కంపెనీలే అనుకుంటారేమో ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి విషయాలు రేపు అవి కూడా రాబోతున్నాయి ఆ ఇద్దరు వ్యక్తుల దగ్గర డబ్బులు రాబోతున్నాయి అడుగుతున్నారు ప్రెషర్ పెరిగిపోతుంది అనే విషయంతో నన్ను గంట వేయబడ్డాను కాబట్టి నేనేం చేయలేకపోతానని నా వ్యక్తులకు సమాధానం చెప్తున్నాడు ఇవన్నీ కాల్ రికార్డ్స్ ఉన్నాయి నువ్వు గుర్తుంచుకో సరే పెట్టల దొర అని అన్నావు నన్ను మంచిదే మా ఇన్ఛార్జీలు కూడా పెట్టల దొర ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళు ఎవరో పెట్టల ద్వారా పెట్టల ద్వారా ఎవరో పోనీ నువ్వు ఏదో పెద్ద హృతిక్ రోషన్ లాగా అనుకుంటున్నావేమో నీ ఆకారం చూస్తే నీకు అర్థమవుతుంది నీ పరిస్థితి ఏంటో నీ మానసిక పరిస్థితి బాగలేదు ఇంకొక విషయం చెబుతున్నా నువ్వు ఎంతో నటించావు ఇవాళ మా నాయకుల దగ్గర ఎంతో నటించావు చంద్రబాబు నాయుడు గారు జైలుకెళ్ళిన సమయంలో అసలు ఏదో అయిపోయినట్టు కన్నీళ్లు పెట్టుకున్నట్టు చేసావు ఇవాళ జగన్ దగ్గరికి వెళ్ళి పాలేరు పని చేస్తున్నావు పాలేరు పని జగన్ దగ్గర చేట్లో నువ్వు ఇన్ఛార్జీలకి అసిస్టెంట్గా చేస్తున్నావు నువ్వు రోజు నీకు తెలిసింది ఒకటే మాట ఒక గ్లోబల్స్ ప్రచారం పెట్టల దొర లేకపోతే డబ్బులు తీసుకున్నారు భిషాను ఎత్తే పోతున్నారని అరే సారీ నీకు చెబుతున్నా నువ్వు కాదు కదా ఎవడొచ్చినా నీ నాయకుడు తండ్రి గారే నా పార్టీని ఏమీ చేయలేకపోయారు ఇవాళ మీ పార్టీ మొత్తం ఖాళీ అవుతుంటే నీకు అర్థం కావట్లేదు నువ్వు గోల్పాడుకుంటావు ఏసీ రూముల్లో అవుతావు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నువ్వు ఎన్ని గ్రామాలు తిరిగావని నేను క్వశ్చన్ చేస్తున్నా నీకు దగ్గర దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పు ఇవాళ వరకు ఎక్కడా కూర్చోకుండా ఏసీ రూముల్లో కూర్చుని అందుకే అధిష్టానం నిన్ను చేత్కరించింది నిన్ను ప్రజా జీవితం నుంచి దూరం చేపింది రేపు రాబోయే ఎలక్షన్స్లో నిన్ను ప్రజా జీవితంలో ఇది నీకు ఇది లాస్ట్ ఎలక్షన్ ఏ జీవితంలో ప్రజా జీవితంలో కనపడవు అంతేకాకుండా నీవు మా నాయకుడిని నేను నీకు మొన్న కూడా చెప్పాను నాయన అడిగే క్వశ్చన్కి ఏ రోజు నీ దగ్గర సమాధానం లేదు కాబట్టి నువ్వు దాటేస్తా మా నాయకుడిని విమర్శిద్దామని చూస్తున్నావు సరే మీ నాయకుడు ఒక సైకో కాబట్టి మా నాయకుడిని విమర్శిస్తే ఆ సైకో ఆనందం పడతాడు కాబట్టి ఈ పిల్ల సైకోలు అందరితో కలిపి నువ్వు ఇంకో సైకిల్ తయారయ్యావు ఒక్కటి గుర్తుంచుకో ఇంకొక రెండున్నర నెలలో నువ్వు ప్రజా జీవితంలో కాదు నువ్వు చేసిన తప్పులకి నిన్ను చారుణమైన పరాభవం అంతేకాకుండా దారుణంగా పరాభవించబోతున్నావు తెలుగుదేశం నాయకులు కార్యకర్తలను అన్యాయంగా నువ్వు చేసిన నువ్వేమంటావు సౌమ్య గారి గురించి ఆవిడ గురించి నువ్వు మాట్లాడతావా నీ ఎడ్యుకేషన్ ఏంటి ఆవిడ ఎడ్యుకేషన్ ఏంటి ఆవిడ మంచి సాఫ్ట్వేర్ జాబ్లో ఉండి వారి తండ్రి గారు అకాల మరణం చెందినాక మంచి జీవితాన్ని వదిలి ప్రజా జీవితంలో ప్రజల కష్టాలతో ఆవిడ వెళ్తుంది ఆవిడ అంటే నిజాయితీ పరురాలు అయిన దాన్ని ఆవిడ్ని మీరు ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తారా అటువంటి విమర్శలు నువ్వు అందరి దగ్గర డబ్బులు వసూలు చేయటమేనిది నువ్వు వసూలు రాజావి ఈ వసూలు రాజా అందరికీ అర్థమైపోయింది కాబట్టి పార్టీ అధిష్టానం నిన్ను చేత్కరించింది కాబట్టి నువ్వు ముందు నుంచి కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నావు నువ్వు కోర్టులో చేసావు అంత ముందు పార్లమెంట్ సమయంలో చేసావు చంద్రబాబు గారు అరెస్ట్ సమయంలో చేసావు అంతేకాకుండా ఢిల్లీలో లోకేష్ గారు ఉన్న సమయంలో కూడా కోవర్ట్ ఆపరేషన్ చేసావు మళ్ళీ మళ్ళీ కోవర్ట్ ఆపరేషన్ చేస్తూనే ఉన్నావు చేసి చేసావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వెంటనే నువ్వు రాకుండానే పార్టీలోకి రాకుండానే నీకు సీట్ అలర్ట్ చేశాడు మా అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి నిజాయితీతో గురించి ప్రజలకు తెలుసు అతనికి దాచుకుంటాం దాచుకుంటామే తెలుసు నీకు కూడా అదే తెలుసు మా అందరికీ తెలుసు కానీ నువ్వు ఒక పార్టీలో మా పార్టీలో ఉన్న వ్యక్తిగా నీ జీవితాన్ని ఇంతవరకు మేము బట్టబయలు చేయలే త్వరలో ఆధారాలతో సహా ఈ విషయాలన్నీ బట్టబయలు చేస్తా నువ్వు ఎవరెవరి దగ్గర అయితే వసూలు చేసావో న్యాయంగా వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చాయి టికెట్లు ఆశ చూపించి ఇవి చూపించి నువ్వు ఎట్టా వసూలు చేసావు నువ్వు ఇచ్చేయి లేకపోతే వాళ్లే మీ దగ్గరికి వచ్చి చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాను కోర్టు హాల్లో మీరే చూశారు కదా బెయిల్ వచ్చేసిందని చెప్పి బెయిల్ కాకుండా అక్కడ ఉన్న ప్రతి ఇన్ఫర్మేషను జగన్మోహన్ రెడ్డికి పంపిస్తా ఆ రోజు ఈయన పంపించిన ఇన్ఫర్మేషన్ ద్వారానే కమిషనర్ గారు కూడా వచ్చి అక్కడ కోర్టు హాల్లో రకరకాల విన్యాసాలు జరిగినాయని మీ అందరూ రిపోర్ట్లకు కూడా తెలిసిన విషయమే కాబట్టి ఈయన అక్కడి నుంచి కోర్ట్ ఆపరేషన్ చేసేటప్పుడు అంతేకాకుండా ఢిల్లీ వెళ్ళి మేము న్యాయ సలహాలు ఎట్లా తీసుకుంటున్నారు లోకేష్ గారు ఏ లాయర్ని కలుస్తున్నారు ఏ విధంగా కేసులో సమాధానం అయిపోతున్నారు ఇవన్నీ వైసీపీకి చేరవెచ్చాడు ఆ విషయం నేను నాకు అంత తెలియదు కానీ మరి దాని విచారణ చేపిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను ఆయనకి తెలిసిన రాజకీయం అదే కదా ఆ రెండు వ్యాఖ్యలు ఒకటి పెట్టలు ధర రెండోది వెళ్ళిపోతారని ఇప్పుడు సిద్ధం పోస్టులు రెడీ అయినాయి ఆ సిద్ధం పోస్టులకి మేము ఏమంటున్నారంటే మేము పారిపోవడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళ నాయకులు అందరూ చెబుతున్నారు అసలు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారిని కలవాలని వైసీపీ నాయకులు తహతహలాడుతున్నారు వాళ్ళందరూ పారిపోవడానికి రెడీగా ఉండి తెలుగుదేశం గేట్లు ఓపెన్ చేస్తే వచ్చేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఎవరు పారిపోతారో చూద్దాం తాడేపల్లి ప్యాలెస్ను వదిలి ఈయన విజయవాడ కేశినేని భవన్ ను వదిలి పారిపోతారు ఏ రోజు ఈయన ప్రజల్లో కనపడిన వ్యక్తి మీరే చూశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ప్రజా జీవితంలో ఎక్కడా కనపడిన వ్యక్తి ఆఫీసు గేటు కూడా బయటకు దాటి వెళ్ళే వెళ్ళిన వ్యక్తి కాదు ఎవరిని గౌరవించుకోని వ్యక్తి ఈవెన్ మీ ఇలాంటి జర్నలిస్టును కూడా ఏ రోజు గౌరవించిన వ్యక్తి అహంకారంతో మాట్లాడే వ్యక్తి అహంకారం కూడా కాదు పచ్చగా ఒక చెట్టు ఉన్న పచ్చగా ఉన్న చెట్టును కూడా భరి భరించలేని విపరీతమైన మనస్తత్వం దాని సైకో మించిన మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది సైకో మనస్తత్వం అయితే ఇంకా అంతకు మించిన మనస్తత్వం అయితే ఉందంటే అది ఈ వ్యక్తిదే అని నేను గంటాపదంగా చెప్తున్నాను వైసీపీ క్లారిటీగా వచ్చిందా విజయవాడ ఎంపీ సీటే మారుతారని అందరూ చెప్పుకుంటుంటే వైసీపీ క్లారిటీ ఇంకా రాలేదు విజయవాడ ఈయనకి ఇవ్వటానికి ఆ జగన్కే ఇష్టం లేదు ఏదో ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళని ముందు నుంచోబెట్టి తిట్టించి వేరే వ్యక్తి ఆయనకు కూడా తెలుసు ఇతని దగ్గర జనం లేరు ఇతను ఏ రోజు ప్రజా జీవితంలో లేడు ఇతను పట్టుమని ముగ్గురిని కూడా తీసుకురాలేకపోయాడు కాబట్టి ఏదో తెలుగుదేశం నుంచి సిక్స్టీ పర్సెంట్ తీసుకొస్తానని డబ్బాలు కొట్టుకుని వెళ్ళాడు అక్కడికి ఆ డన్నీ డబ్బాగా కౌర్లు అని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది కాబట్టి ఈయనకి సీట్ లేదని మేము అందరం అనుకుంటున్నాం ఈయన ఎప్పటికైనా అవినాష్కో లేకపోతే వెల్లంపల్లి సీనికో లేకపోతే ఇంకెవరైనా వ్యక్తికో ఇతను అసిస్టెంట్ కింద పని చేయాల్సిన వ్యక్తే ఇతనేమి ప్రజాబలం లేని వ్యక్తి అని వాళ్ళకి కూడా అర్థమైంది చూస్తే కేసినేని భవన్లో ఒక్క మనిషి కూడా కనపడే పరిస్థితి లేదు మీరే చూస్తున్నారు రోజు అటు ఇటు వెళ్తుంటే అది అతని పరిస్థితి అంత ఎంపీ కింద పది సంవత్సరాలు చేసిన వ్యక్తికి అంత దయనీయంగా ఉన్న వ్యక్తి నేను ఎక్కడా చూడాలి ఈవెన్ మల్లాది గారు కూడా బయటికి వెళ్ళినప్పుడు అట్లీస్ట్ కొంతమంది కార్పొరేటర్లు అన్న నిరసన కార్యక్రమాలు చేశారు ఈయనెవరో ఈయన ఎవరో ఆహ్వానించట్లేదు ఈయనెవరో ఉండమని కూడా అడగట్లేదు కాబట్టి ఇటువంటి ఏదో ఇటువంటి ప్రెస్ ముందుకు వచ్చి విపరీతమైన వ్యాఖ్యలు చేస్తే నేను ప్రెస్లో ఉంటాను అని అనుకుంటున్నాడు కాబట్టి ఇటువంటి విపరీతమైన వ్యాఖ్యలు ఈయనకి ఈయన నాయకులకి ఇక్కడ ఇవాళ ఉన్న అందరూ సైకోలు పార్టీ చేంతని చేరారు ఈ సైకోలు అందరూ కూడా ఒకే మనస్తత్వం కలిగారు కాబట్టి ఒకే వాళ్ళు చేరారు వీళ్ళందరూ త్వరలో ఇంకొక రెండున్నర సంవత్సరాలు రెండున్నర నెలలో వీళ్ళకి తగిన బుద్ధి చెప్పబోతున్నారు టికెట్ అమ్ముకున్న వ్యక్తులు కూడా త్వరలో ప్రశ్న ముందుకు వస్తారు ఈయనెవరికైతే టికెట్లు అమ్మి డబ్బులు తీసుకున్నాడో వారు కూడా త్వరలో ప్రెస్ ముందుకు వస్తారు థ్యాంక్ యూ